అయ్యండి, ఈరోజు హుకుంపేట వారపు సంతలో ఉన్నాము. ఈ సంత ప్రతి వారం శనివారం జరుగుతుంది. ఈ సంతలో రావాలంటే విశాఖపట్నం నుంచి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఈ సంత. సంతకు వచ్చినప్పుడు కూడా చాలా మంది ఫాలోవర్స్ అడుగుతున్నారు, బాగున్నాయి వీడియోస్ అనేసి ఫాలోవర్స్ కనిపించారనమాట. ఆ ఇన్స్టాలో కూడా అలాగే యూట్యూబ్లో కూడా ఫాలో అవుతున్నాం అనేసి అన్నారు, మాట్లాడారు. ఓకే, చాలా చాలా thanks చేసిన. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకుని ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో చూపించే ప్రయత్నం చేస్తాను. లైక్ అయితే చేసుకుని, లైక్ మీద ఆధారపడి ఉంది. లైక్ చేసుకుని వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. అది ఎలాగంటే అది అంచనా వస్తుందా మీకు అలా పెడితే? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు హుకుంపేట వారపు సంతలో ఉన్నాం. ఈ సంత ప్రతి వారం శనివారం జరుగుతుంది. విశాఖ మన్యం ఉమ్మడి జిల్లా అయిన అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగే పెద్ద సంతల్లో ఒకటి హుకుంపేట వారపు సంత. ఈ సంతకి రావాలంటే విశాఖపట్నం నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరకు నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హుకుంపేట అనేది మండలం కూడా. ఈ సంత ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం నాలుగు ఐదు ఆ సమయం వరకు ఉంటుంది. ఇటువంటి వారపు సంతలు వారానికి మా ప్రాంతంలో ఎక్కడొక చోట చిన్నవి పెద్దవి జరుగుతూనే ఉంటాయి. చుట్టుపక్కల నుండి రైతులు వాళ్ళు పండించుకున్న పప్పు దినుసులను, అడవి నుంచి సేకరించిన అడ్డాకులు, దుంపలు, ఆకుకూరలు, అనేక రకాలైన పంటలు తీసుకొచ్చి అమ్ముకుంటారు. ఇవన్నీ కూడా రేట్లు ఎంత ఉంటాయి, ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా కానీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటు tribal culture village life Mohan. మర్చిపోవద్దు మిత్రమా, లైక్ చేసుకో. ఎంత అడిగారమ్మా?
యాభైకి
యాభై రూపాయలు కట్ట. మీరు ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్పారు?
ఎంత చెప్తున్నారు? అరవై చెప్తున్నారు.
అరవై చెప్తున్నారా?
మేము అమ్ముకోవాలి కదా బాబు, మేము బోలు ఛార్జీలు వేసుకొని వెళ్ళి
అవునవును. చూడండి, ఎక్కడి నుంచో వచ్చారనమాట అమ్మ వాళ్ళు అయితే. ఆ సంతకు వచ్చి ఇక్కడ అమ్ముకొని వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి అమ్ముకుంటారు.
ఎక్కడ వెళ్ళమంచిది.
అండ్ ట్రాన్స్పోర్టింగ్ అన్ని చూసుకొని అక్కడ తీసుకెళ్ళి అమ్ముకుంటారు అనమాట. అలాగే ఇక్కడ మీరు కట్టలు చూసుకుంటే వీళ్ళు ప్రత్యేకమైన వీళ్ళు తాడు ఉంటుందండి. చూడండి, తాడుతోని వీళ్ళు కట్టుకొని ఉంటారు అనమాట. ఇక్కడ అడుగుతున్నారు అన్న, ఎంతక్క ఇవి? ఏటక్క ఏ దుంపలు ఇవి?
తీయదుంపలనియా
తీయ దుంపలేనా? ఆహా, ఇవి రెడ్డుకున్నట్టువి కూడా తీయ దుంపలేనా?
తీయదుంపలు అంటారు.
అవి తీయ దుంపలండి. చూడండి, రెడ్గా ఉన్నాయి. ఇవి అడుగుతున్నారా? అడిగా ఎంత ఎంత అడిగారు?
అడుగుతున్నారు. కావడి ఏడేభై అడిగిరి.
కావడి ఏడు వందల యాభై రూపాయలు. మీరు ఎంత చెప్పారు?
వెయ్యి రూపాయలు అంటున్నాను. కావడి అడగలే,
కావడి అడుగుతున్నారు అన్న. చూడండి,
అడగండి, అడగండి అంటే అడుగుతావు. ఎంత?
ఎంత అడిగారన్నా? మీరు ఎంత అడిగారు? తట్ట మూడు వందలు అంటే రెండు తట్టలకి ఏడు వందలు ఆరు వందల రూపాయలు అడిగారండి. అక్కడ అక్కేమో వెయ్యి రూపాయలు అడుగుతా అంటుంది. మా ఎన్ని కేజీలు ఉంటాయి అక్క ఇవి? మా అమ్మ కేజీలు లెక్క తెలియదండి, మామూలుగా తట్టల లెక్క అమ్మేసుకుంటారు అనమాట. చూసుకోండి ఇవి. అలాగే పక్కన మీరు చూసుకుంటే ఇక్కడ ఇవి నాగల దుంపలు అంటారండి. ఇక్కడ చూసుకోండి, ఇవి నాగల దుంపలండి. ఇవి చూస్తారు కదండి, ఇవి నాగల దుంపలు అంటారు. చాలా పెద్ద దుంపలు ఉంటాయి, ఉడకబెట్టుకొని కూర వండుకొని తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చూసుకోవచ్చు. ఇవి వీటినే నాగల దుంపలు అంటారండి.
యాక్చువల్గా ఈ దుంపల్ని చాలా మంది అడుగుతున్నారు, అడిగేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఏటో బాగుంటాయంట, ఇవి ఉడకబెట్టి తింటే చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. వీటిని తీయ దుంపలు అంటారట. చాలా మంది అడుగుతున్నారండి. చూడండి,
అది వెయ్యి రూపాయలు ఇస్తా.
ఇగో చూడండి ఇక్కడ అడుగుతున్నారు. ఎంత కడిగారక్క
వెయ్యి రూపాయలకి
ఏడు వందలు.
మీరు?
వెయ్యి రూపాయలు చెప్తానులే.
అదే మీరు ఎంత కడిగారు?
నేను ఏడు వందలకి అడిగాను.
ఏడు వందలు కడిగారు. చూడండి అక్క ఇందాక చెప్పింది ఏడు వందలు కడిగారు అనేసి. అక్క ఏమో వెయ్యి రూపాయలు అంటే మూడు వందలు డిఫరెన్స్ ఉందన్నమాట. కావాలంటే రెండు తట్టలు అండి, రెండు తట్టలకి
కానీ అన్ని అవి పది కేజీలు కూడా రావు, తక్కువ వస్తాయి.
ఆహా అవునవునవును పది కేజీలు కూడా రావంట. మరి వాళ్ళు చెప్తున్నారు, ఎంత వస్తాయో మనకు తెలియదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది అనమాట సంతల బేరాలు.
ఆవిడ తొమ్మిది వందలు ఇస్తే వద్దట, వెయ్యి రూపాయలు ఇమ్మని పట్టుకుంది. మేము సొమ్ము చేసుకోవాలగా, ఆ కూర్చొని కొసరేసి అమ్ముకోవాలా వద్దా?
ఓకే ఓకే
ఇక్కడ నుంచి పాడేరు వెళ్ళడానికి కట్టకి ఇరవై రూపాయలు తీసుకుంటాడు ఛార్జీ.
తీసుకుంటాడా? చూస్తారు కదండి, ఆల్రెడీ తొమ్మిది వందలు కడిగినట్టు అక్క ఇవ్వలేదు. ఇందాక అక్కడ ఏడు వందలు కడిగారు కదా పక్కన. ఈ తీయ దుంపలు, ఇవి తీయ దుంపలు అండి, చాలా బాగుంటాయి. ఇవి ఏటి ఏటక్క దేనికి ఇవి కూర వండుకుంటారా లేకపోతే ఉడకబెట్టుకుంటారా?
ఇది ఉడకబెట్టి తినవచ్చు, కూర వండుకోవచ్చు.
ఆహా అవునవును, పచ్చడి కూడా పచ్చడి కూడా చేసుకుంటారటండి.
ఆ.
చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఈ దుంప లోపల కూడా తెయ్యగా, దుంప లోపల కూడా రెడ్గానే ఉంటుందా?
తెల్లగానే ఉంటది, తెల్లగా ఉంటదమ్మా.
తెల్లగా ఉంటుందా? ఆహా, బయట ఈ తొక్క తొక్క మాత్రమే తెల్ల, అదే రెడ్గా ఉందండి.
అలా కాదు, ఇదిగో ఆలోచించడం ఎందుకు?
ఇదిగో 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 ఇదిగో
ఇదిగో ఇదిగో ఇదిగో తల్లి.
ఆహా ఇదిగోండి లోపలైతే వైట్గా ఉంది, చూసారు కదా.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలేనా? చూసారు కదా, మొత్తానికి వెయ్యి రూపాయలకైతే అక్క ఇది అమ్మేసింది అనమాట. రెండు తట్టలు అండి, కావడి అంటారు, రెండు తట్టలు అమ్మేసింది. ఇక్కడ చూసుకోవచ్చు తీయ దుంపలు. అంటే పండగ సీజన్ కదండి, అందుకని అంత రేటు చెప్తున్నాడు అనమాట అన్న. ఆ పండగ మూడు కోళ్ళు అన్న, ఆ మూడు కోళ్ళు అండి. మూడు కోట్లకి మనోడు ఎంతనా రెండు వేల ఐదు వందలా? రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అనమాట. చూసుకోవచ్చు మీరు కోళ్ళు. రెండు పెట్టెలు ఒక ఒరగపిల్ల అంట. అయితే మనకి దసరా ఫెస్టివల్ ఉంది కదండి, అందుకనే రేట్లు ఎక్కువ ఉన్నాయి. అయినా కానీ బేరం ఆడితే తెలుసు కదా సంతల సంగతి, బేరం ఆడితే మరి తగ్గుతుంది అనమాట. అది చుట్టుపక్కల గిరిజన ప్రాంతాల నుంచి ఇవన్నీ కూడా ఈ దుంపలు ఈ చూసుకోవచ్చు. కొత్త అల్లం, అల్లము కొత్త అల్లం అండి ఇది. అక్క ఇది అడిగారా?
అడిగారు మూడు వందలు నాలుగు వందలు అడుగుతాను.
మూడు నాలుగు వందలు అడిగారు. మీరెంత అన్నారు? మీరెంత మీరెంత చెప్తున్నారు అక్క?
మేము ఆరు వందలు ఇవ్వమని.
ఆరు వందలు అడిగారట. చూడండి, అదే అక్కలో ఆరు వందలు అంటున్నారట. అల్లం కొత్త అల్లం అండి, ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూ పదిహేను రూపాయలా? పదిహేను రూపాయలు అంటున్నారట కేజీ. చూసారు కదా, ఈ నాగల దుంపలు అని అనమాట. చాలా పెద్ద దుంపలు ఉంటాయి ఇవి. ఇవి ఏటి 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 చేస్తారక్క ఇవి? ఏటి చేస్తారు ఇవి? ఈ దుంపలు కూర వండుకోవడానికి, కూరకే ఉపయోగిస్తారండి. చాలా బాగుంటుంది ఈ కర్రీస్. చూసారు కదా ఎంత పెద్దదిగా ఉందో దుంపలు. ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అండి, ఇది మార్నింగ్ జరుగుతుంది హుకుంపేటలోని.
హోల్సేల్ మార్కెట్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు లైన్గా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి అయితే వీళ్ళు వాళ్ళు పండించుకున్న పప్పు దినుసులు అలాగే అరటిగెలలు అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. యాక్చువల్గా కొండ నుంచి సేకరించిన తాడుతో కాకుండా వీళ్ళు ఈ తాడుతో అదే ప్లాస్టిక్ తాడుతో అయితే కట్టుకోవడం జరిగింది అనమాట. చాలా రకరకాల రంగురంగులుగా ఉన్నాయి చిపురు కట్టలు అయితే చూసుకోవచ్చు మీరు. చాలా బాగున్నాయి, అందంగా కనబడుతున్నాయి ఆ తాడుతో కట్టడం వల్ల ఇదనమాట. వీళ్ళు ఏంటి మరి తోట వేసుకుంటారా మీరు?
తోట
ఎంత ఏం అడగలేదా?
ఏ నలభై ఐదు అడిగినారు, యాభై రూపాయలు.
నలభై ఐదు రూపాయలకు అడిగారటండి, యాభై రూపాయలు అంటున్నారట అన్న. చూసుకోవచ్చు చూసుకోవచ్చు చుట్టుపక్కల గిరిజన ప్రాంతాల నుంచి అయితే వీళ్ళు వచ్చి అమ్ముకుంటున్నారు. మంచి వెరైటీగా ఉన్నాయండి ఇవి. అన్న ఇవి ఏంటన్నవి? దోసకాయలా? చూస్తారు కదండి, దోసకాయ కొనే అని అంటారు నాకు. కొనుక్కొని ఏడు చేసుకుంటానండి చెప్పండి. ఏంటన్నా దేనికన్నా ఇవి? దేనికన్నా ఇవి?
దసరా పండుగ.
పచ్చి. ఓహో, ఇవి తినొచ్చు మామూలుగా. దోసకాయ అంటే ఇవి వేరే దోసకాయలు అండి, బాగుంటాయి ఇవి కూడా. చూసుకో చూసుకోండి. ఏజెన్సీ దోసకాయలా? ఆహా, వీళ్ళు మాత్రమే పండుతాయండి, ఇక్కడ మాత్రమే పండుతాయి అట. చూసుకోవచ్చు. ఎంత ఒకటి ఇది? ఎంత ఒకటి? ఒకటి ఇరవై రూపాయలు అటండి చెప్తున్నారు వీళ్ళు. ఇరవై రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు అండి అన్న ఎక్కువ చెప్పాడు కానీ పది రూపాయలు వచ్చేయండి కావాలంటే. బాగున్నాయి నా నిజంగా. పుచ్చకాయ టైప్ బాగుంటాయి. అవునవును, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, బాగుంటాయి. చూసుకొని మా వాళ్ళతో మామూలుగా ఉండదన్నమాట. ఎప్పుడో చింతపండు ఇప్పుడు అమ్ముతున్నారు వాళ్ళు, దాచుకొని దాచుకొని. చూపిస్తాను ఉండండి, చింతపండు చూపిస్తాను చూడండి. పాత చింతపండు మా వాళ్ళతో మామూలుగా ఉండదు మరి, అట్లా ఇట్లా కాదు. చూసుకోండి చింతపండు ఎలాగుందో చూడండి. వీళ్ళు పిక్క తీసేసి నీట్గా పిక్క తీసేసి నీట్గా వీళ్ళు దాచుకొని అమ్ముకుంటున్నారండి చూడండి. ఏ మీదేనమ్మా?
నాదే బాబు.
ఆహా, ఎంత అడిగారా?
ఇంకా లేదు బాబు, అడగ
అడగలేదా? ఆహా, ఏవో మామూలుగా ఉండదు మా వాళ్ళతో చూడండి. ఎప్పుడో చింతపండుని ఇప్పుడు దాచుకొని దాచుకొని అమ్ముకుంటున్నారు వీళ్ళు. పిక్క తీసేసి నీట్గా దాచుకుని పెట్టుకున్నారండి, చూసుకోవచ్చు మీరు. చూసారా, వీళ్ళు చాలా బాగా స్టోరేజ్ చేసుకుని ఉంచారు, ఇప్పుడు అమ్ముతున్నారు అనమాట సంతలోనే. అడ్డాకులు అండి ఇవి, అడవి నుంచి సేకరించుకున్నారు. చూడండి ఎంతలాగా ఉన్నాయో అడుగుదాం. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
కాంగం సార్.
చూసారా, అడిగారా అడ్డాకులు? మీదేనా?
మాదే సార్, అడుగుతున్నారు సార్.
ఎంత ఎంత అడిగారు?
అడుగుతున్నారు మరి నాలుగు వందలు ఐదు వందలు అలా అడుగుతున్నారు.
నాలుగు వందలు ఐదు వందలు అడుగుతున్నారు. మీరెంత అంటున్నారన్న?
మేము మరి వెయ్యి పన్నెండు వందలు
ఆహా, అన్న వాళ్ళు వెయ్యి పన్నెండు వందలు చెప్తున్నారట, చూసుకోవచ్చు మీరు.
ఇవన్నీ అడ్డాకులు ఇలా అడవి నుంచి సేకరించుకొని తీసుకొచ్చి అమ్ముకుంటుంటారు. ఇవి సేకరించాలంటే మీకు తెలిసి తెలియకపోయినా కానీ ఇవి చూసుకోవచ్చు. దగ్గర దగ్గరికి ఒక వారం రోజులు టైం పడుతుందండి. ఇవి అడవి నుంచి సేకరించుకొని వాళ్ళు ఎండబెట్టుకొని కట్టలుగా కట్టి ఎండబెట్టుకొని వీళ్ళు తీసుకొచ్చి వారపు సంతలో అమ్ముకోవడం అయితే జరుగుతుంటుంది అనమాట. చూడండి, భారీగా ఇక్కడ ఈ అడ్డాకులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మొత్తం అన్ని కూడా అడ్డాకులు ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అడిగారా? ఎంత అడిగారా నాన్న?
ఎంత ఐదు ఆరు ఏడు ఎనిమిది వందలకి
ఆహా, ఎంత ఎంత ఇచ్చా ఎంత ఇచ్చారు? అలా అమ్మేసావా?
వెయ్యి రూపాయలు చేస్తున్నాను,
వెయ్యి రూపాయలు ఇచ్చామంటున్నావా? ఆహా, అవునవును, అమ్మేసావా?
వంద రూపాయలు వేసే అంటున్నాను.
తొమ్మిది వందలు ఇచ్చాడా ఒక కట్టకా? ఆహా, చూసారా, ఇవి కొత్తకోట నుంచి చూసారు కదా అన్న వాళ్ళు అయితే ఇక్కడ కొత్తకోట నుంచి వచ్చి ఇక్కడ అమ్ముకోవడం, అదే కొనుక్కొని తీసుకెళ్ళి అక్కడ వీళ్ళు ఏం చేస్తారన్న ఇవి?
మాది కొత్తకోట. ఈ అన్నవరం కుట్టి అమ్ముతూ ఉంటారు.
ఆహా, అన్నవరంలో మీ
మా ఊర్లో కుట్టి అన్నవరం పట్టుకెళ్తారు
ఇస్త్రాకు. ఆహా, ఇస్త్రా, ఆహా, ప్రసాదానికి ఇవి అడ్డాకులు అయితే ఉపయోగిస్తారండి.
ప్రసాదానికి,
ఇవి అన్న వాళ్ళు తీసుకొచ్చి అక్కడ అన్నవరంలోనే అమ్ముకోవడం జరుగుతుంది అనమాట. ఇవి ఇవి ప్రసాదం ఉంటుంది కదండి, గుడిలో ప్రసాదం, అక్కడికి వచ్చి వీళ్ళు అడ్డాకుల్లో ఇస్తుంటారు.
దానికి ఉపయోగిస్తారు.
ఇదే ఇవే అడ్డాకులు అండి, అడవి నుంచి సేకరించుకొని అమ్ముకుంటారు.
ఇది
నాన్న ఇవి ఎన్ని రోజులు పడుతుంది ఇవి?
అబ్బా, ఇది ఒక ఏరిన ఒక వారం పడుతుంది.
వారం.
ఇది ఒక్కొక్కటి ఏరడం, ఒక్కొక్కటి కట్టడం భలే పిసా, తక్కువ పిసా ఉంటుంది ఇది.
చూస్తారు కదండి, ఇవి ఇవి కట్టలుగా అన్నాను కదా, ఇది ఒక కట్ట అనమాట. ఈ కట్ట ఇవి ఇది ఒక కట్టలాగా కట్టుకొని వీళ్ళు ఎండలో ఆరబెట్టుకోవాలి.
అది ఒక్కొక్క
అప్పుడే వీళ్ళకి ఆరుతాయి. ఆరిన తర్వాత ఈ విధంగా పెద్ద కట్టగా కట్టుకొచ్చి వీళ్ళు వారపు సంతలో అమ్ముకోవడం జరుగుతుంది అనమాట.
ఇది రెండు రోజులు ఇక ఎండ పెడితేనే ఆరు ఆరుతున్నది.
చూస్తారు కదా, రెండు రోజులు అంటే ఒక రోజు కొండకెళ్ళి సేకరించినవి రెండు రోజులు ఆరబెడితేనే ఇవి ఆరుతాయి అంట.
ఓకే.
నేను దసరా కోళ్ళు కొనడానికి వచ్చాను. Last month sorry last week చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, కానీ ప్రస్తుతానికైతే చాలా ఎక్కువ రేట్లు ఉంది.
కోళ్ళు తగ్గిపోవడం వల్ల
కోళ్ళు కూడా చాలా తక్కువ వచ్చింది.
సంద పండగ సంత కదా, చాలా ఎక్కువ.
మొన్న వర్షం పడంగా కోళ్ళంతా చచ్చిపోవడం కూడా జరిగింది. అలా జరగడం బట్టి కోడి రేటు చాలా పెరిగింది, డిమాండ్ పెరిగింది, ధర ధర పెరిగింది, డిమాండ్ కూడా పెరిగింది.
డిమాండ్ పెరిగింది కాబట్టి ధర పెరిగి.
కోళ్ళ దగ్గర ఉన్నాను. మహేష్ వెళ్ళిపోయాడా?
ఎంత నా కోడి? ఎంత కోడి? ఎంత?
రెండు వేలు చెప్తున్నారు.
ఒక కోటి రెండు వేలా?
ఒకటి రెండు వేలు చెప్తున్నారు.
ఎన్ని కేజీలను?
తర్వాత రెండు ఉండవచ్చు.
రెండు కేజీలు ఉండొచ్చు. మామూలుగా ఉండదు మరి హుకుంపేట సంతలోనే అట్లా ఉంటుంది బేర్లు. కేజీ వెయ్యి రూపాయలు నాటుకోడి. రికార్డ్ అనమాట, మామూలు రికార్డు కాదు.
నువ్వు చెప్పాను, అంత దూరం వెళ్ళిపోకు.
ఎంత అన్నాడు
పన్నెండు వందలు ఇస్తా.
మనోడు? పన్నెండు పన్నెండు వందలు అడిగాడు కోడి.
అలా కోళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందన్న?
ఇక్కడ కొన్నా మనం ఈ జత ఇలాగనా ఇది?
మచ్చా
అటు మన కోళ్ళు చూడరా.
తినాలి.
కాదు ఏడు రాదా? పద్నాలుగు.
రెండు కోళ్ళు పద్నాలుగు వందలు,
పదిహేనుకు రాదా? పదిహేను
పదిహేను వందలకి రాదట. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
రెండు వేలు. ఇది కేజీ కూడా ఉండదు.
కేజీ కూడా రాదా? అమ్మ ఫైనల్ పద్దెనిమిది వందలు రెండు కోళ్ళు.
చూడు పదిహేను ఫైనల్. పదిహేను పదిహేను బరువు లేదు. ఇచ్చే పదిహేనుకి ఇచ్చే, లేకపోతే పది వందలు పదిహేను కేసీ
వేసాను వేసే పదిహేను కేసే.
పదిహేను కేసీ.
ఎంత మళ్ళీ పిసుకు పిసుకు బేరాలు ఆడుతాను తవిచ్చే.
అడుగుతానంటే ఏం దిగట్లేదు.
ఓ యాభై కోళ్ళు అయితే రేట్లు మామూలుగా లేవండి అసలు. దసరా మూమెంట్లోనే చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి ఈ వారంలోనే. అసలు లాస్ట్ వీక్లో చాలా చాలా తక్కువ ఉండేది. ఒక కోడి కొనాలంటే రెండు కేజీల కోడి ఎనిమిది వందలకి తొమ్మిది వందలకి వచ్చేది. కానీ ఇప్పుడు కేజీ కోడి వెయ్యి రూపాయలు. కేజీ కోడి మామూలుగా లేదు. చూస్తున్నారు కదా రేట్లు అయితే ఇలాగలాగ లేదు. వాళ్ళు చుట్టుపక్కల నుంచి రైతులు తీసుకొస్తారు కదండి, ఆ రైతుల దగ్గర కొనేసి వీళ్ళు అమ్ముతున్నారు అనమాట. వీళ్ళు మధ్యవర్తులు చూసుకోవచ్చు. కొన్ని కొన్నాను అంటున్నాడు అతను.
పెట్టా కుదరాదు కదా కదా.
ఓడి అమ్మ, ఇదేటన్నా దీనికి ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందలా?
మరి బాగుంది, మరి ఏం చేస్తావు మరి?
కేజీ కూడా ఉండదు. ఓడి అమ్మ, రేట్లు చూడండి ఎంత దారుణంగా ఉంది అసలు. కోడి ఎప్పుడైనా చూసారా కోడి? తొమ్మిది వందల రూపాయలు చూడండి ఎంత దారుణంగా ఉంది రేట్లు, మామూలుగా లేదు. బాంబు పేల్చేస్తున్నారు మొత్తానికి ఏ కోడి అడిగినా. చూడండి ఇది తొమ్మిది వందలు కోడి కొన్నాడు. లోకల్లో గిరిజనులు పండిస్తారండి పప్పులు, అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ అమ్ముతూ అమ్ముకుంటున్నారండి వీళ్ళు, అవి చూపిస్తాను చూడండి పప్పులు ఎలాగ ఉంటాయి అనేసి. ఇగో చూస్తారు కదా, కొన్ని పప్పులు అయితే ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ గిరిజనులు ఇక్కడ వాళ్ళు పండించుకుంటారండి. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడే లోకల్లోనే పండించుకుంటారు. ఇవి అమ్మ ఈ పేరు పేరు చెప్పమ్మా, ఇవి ఏ కంద? ఇవి ఇవి చిక్కుడు కందులు అండి.
చిక్కుడు కందులు, చిక్కుడు కందులు మేము నేల చిక్కుడు అంటాం.
ఆహా, ఇది చూసుకోండి, ఇది ఇవి నేల చిక్కుడులు అండి.
ఎత్తే నేను మాట్లాడతాను.
కూర కర్రీ వాసి చేసుకుంటారు, చాలా బాగుంటది కర్రీకి. ఈ గ్లాస్ ఎంతమ్మా?
అది యాభై వేసి నిండా వేద్దాం.
ఇది యాభై రూపాయలమ్మా. ఆహా అమ్మ, ఇక్కడ నిండా వేసి అమ్ముతారు అనమాట, యాభై రూపాయలు అంటారు ఇది.
ఇది నిండా
ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఇక్కడే వీళ్ళు పండించుకుంటారండి. అలాగే ఇంకో రకం చూసుకున్నట్టయితే మీకు ఇది ఒక రకము. ఇది ఏంటంటారమ్మా?
ఇదా మన భాషలో నెర్ర చిక్కుళ్ళు అంటాం.
ఎర్ర కందులు.
ఏ రొంగబొత్తులు అంటారు, రకరకాలు మాట్లాడతారు.
ఇదిగోండి చూడండి, మా ఏజెన్సీలోనే ఇవి రొంగబొత్తులు అంటారు, అలాగే ఎర్ర కందులు కూడా అంటారు అనమాట. ఇవి ఇవి కూడా కర్రీకి చాలా బాగుంటుంది. ఇక్కడ గిరిజనులు ఇవి కూడా పండిస్తారు, ఇవి కూడా చూసుకోవచ్చు. అలాగే ఇంకో రకం చూపిస్తాను చూడండి, చాలా రకాలు ఉన్నాయి. ఇదొక ఇదొక రకం అండి చూడండి, ఇవి ఇవి చూసుకోవచ్చు మీరు.
తిమ్మర్లు
ఇది ఒక రకం అండి. ఇవి ఇవి ఏంటంటారమ్మా?
తిమ్రేలు,
ఇవి తిమ్మిరెలు అండి, చూసుకోవచ్చు మీరు. ఇది తిమ్ మా ఏజెన్సీ వాడక భాషతో తిమ్మిరెళ్ళు అంటారు అనమాట.
మా భాషతో తిమ్రేలు అంటామా వాసతో. మరి కొంతమంది కటింగులు అంటారు.
తిమ్మిరె కందులు కట్టింగ్లు అంటారా? ఆహా, మాకు ఏజెన్సీలో అయితే తిమ్మిరెలు అంటారు, ఇదే నాకు తెలుసు.
మా పూర్వం భాష తిమ్రేలు అంటే
అవునవును, అంటే నాకు కొన్ని కొన్ని మర్చిపోతాను అనేసి అమ్మకి తెలి అడిగి మరి తెలుసుకుంటున్నాను, నాకు కూడా అంత పర్టికులర్గా తెలియదు నాకు. ఇక్కడ ఇంకో రకం చూపిస్తానండి చూడండి.
వారానికి రెండు వందలు మిగులుతారు, ఆయనకు ఒక రెండు వందలు మిగులుతుంది.
ఈ రకం ఇవి చాలా బాగున్నాయి చూసారా, చాలా బాగున్నాయి, రెడ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, రెడ్గా ఉన్నాయి.
ఇది ఒక వంద కమ్ముతారు. బాబు యాభైతోనే లే అంటే మరి అది ఇవ్వాలని అంటాను కదా, మీకు తెలిసింది గుడ్డి కదా.
అమ్మ ఇది ఇవి ఏంటంటారమ్మా?
ఇది కూడా చిక్కుళ్ళు బాబు, ఎరుపు పెద్ద చిక్కుళ్ళు ఇది.
ఇవి పెద్ద చిక్కుడులు అంటారట, మీరు చూసుకోవచ్చు. ఇవి పెద్ద చిక్కుడులు అండి ఇవి. ఇవి కూడా చిక్కుడులే, ఇవి వైట్వి, ఇవి రెడ్ చిక్కుడులు, ఇవి రెండు కూడా ఒకటే పేరు.
అందులో రకాలు
ఇది చూడండి, ఇవి చిన్న
దానికి కుంటి మల్లెలు అంటారు, మింద మిందెగుళ్ళు అంటారు మన భాష.
పుట్టిమాలలో. ఆహా, అవునవును, చూసారు కదా.
మింద కుంటి మల్లెలు అంటారు, రాజ్మా అంటారు, అనేక రకాల భాష, దేశం కొద్ది భాష.
ఆహా ఆహా, రాజ్మా, అవునవునమ్మా.
మరి హిందీ ఆడతారా, ఇంగ్లీష్ ఆడతారా, మనకు అలా.
చూసా, అవునవును. ఆహా, చూసారు కదా, అమ్మ చాలా రకాల పప్పులు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇది హుకుంపేట సంతలో అమ్ముతున్నారండి. ఇక్కడ లోపల గిరిజనులు అయితే ఇక్కడ పండించుకొని ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళైతే అమ్ముకోవడం జరుగుతుంది. ఇంకోటి చూపిస్తానండి, మీకు తెలుసు తెలీదు, సామ బియ్యము. సామ బియ్యం అమ్మ ఇవేంటి చూసుకోవచ్చు మీరు. ఇది సామ బియ్యం కూడా అమ్మ అమ్ముతున్నారు. మీరు కొనుక్కుంటావమ్మా లేకపోతే?
కొన్నాడు రైతుల దగ్గర కొని అమ్ముతానికి వస్తాం మార్కెట్కి, రైతుల దగ్గరకు వస్తాను మార్కెట్కి అమ్ముకుంటాం.
అవునవును
ఇలాగే దుకాణాలు లేదు.
అవునవును, అవునవును, ఇది అదే కదమ్మా.
మీరు గుటా గుటా ముందు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇంటికి ఉండాలి, ఏం చేయాలి, బాగలేకపోయినా పర్రడమే.
అవునవును, చేయలేం. అవునమ్మా, అవునవును, తప్పదు మరి ఇంకా.
మరి మీలాగా మాకు సుఖంగా ఉండి తినడానికి మా దేవుడు రాయలేదు.
అవునవును,
కూలి ఉండి రాని మీరు చెప్పినా మేము ఉండాలేం.
ఉండాలి. వద్దమ్మా అన్నా సరే అవ్వదు ఇంకా. ఇది చూసారు కదా, ఇది
ఏ రాని
రైస్, ఇది బియ్యము, ఈ బియ్యం అండి, సాం బియ్యం అంటారు.
సాంబియ్య.
చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఇవి మీకు
కదా.
చూడండి, ఇది ఒక రకం ఉంది. ఇవి ఇవి ఏంటమ్మా, ఈ కందులేనా?
ఆ కందులే అది.
ఏ కందులు ఏమంటారు?
ఏంటంటే ఉలువలు అంటారు దానికి.
ఇదిగోండి, ఉలువలు అంటారంట. ఉలువల ఉలువ చాలు. అది ఎలాగంటే అది అంచనా వస్తుందా మీకు అలా పడితే?
ఇలా పడితేనే అంటాను.
ఆహా,
మెత్తగా తగిలితే అది పట్టున్నట్టు, కొంచెం దుంపట్టు అంటే దుంపట్టు కొంచెం తక్కువ
పట్టు. ఆహా, ఓహో, దానివల్ల మీకు అంచనా బట్టి మీరు మాట్లాడతారా? ఓకే ఓకే అయితే. అన్న ఇప్పుడు రేట్లు బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయా? పండగ సంత కదా,
బాగా డౌన్.
తక్కువ రేట్లు తక్కువ.
పదమూడు వేలు చూడండి, పదమూడు వేలకి అడుగు, అదే పదమూడు వేలు అంటున్నారు. మీరు ఎంత అడుగురండి? అడగలేదన్నా. పదమూడు వేలు చెప్పారన్న. రేట్లు బాగా తక్కువ ఉన్నాయంటున్నారు, మరి ఏంటో మనకు తెలీదు, చూద్దాం. చూడండి, పండగ పండగ సంత కదండి, మనం మేకల దగ్గర వచ్చాము. చాలా భారీగా ఈ మేకలు అయితే వచ్చాయి. రేట్లు కనుక్కుందాం ఎంత ఉన్నాయి ఏంటనేసి రేట్లు కూడా కనుక్కుందాం ఒకసారి. ఏంటి
ఫాలోవర్స్ మమ్మల్ని కూడా తీయాలి నువ్వు, మమ్మల్ని కూడా తీయాలి నువ్వు ఫాలోవర్స్.
అవునా? ఫాలో
ఫాలోవర్స్ నొక్కేసి నువ్వు వేరే వాళ్ళు పెట్టించుకుంటున్నావు రైతుల్ని.
ఫాలోవర్స్ ఫాలోవర్స్ మన ఫాలోవర్స్ మాట్లాడుతున్నారు.
తీసుకో.
దసరా సంత అండి, భారీగా మేకలు వచ్చాయి. రేట్లు ఒకసారి కనుక్కుందాం ఒకసారి. అన్న రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు
ఏంటంటే ఎంత మాయా?
ఎంత ఎంత రేట్లు ఎలా ఉన్నాయి? అదే పోయిన వారం కన్నా రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? తగ్గిపోయా రేట్లు కొంచెం తక్కువ ఉన్నాయట. చూద్దాం ఎవరన్నా బేరం ఆడేది ఎవరన్నా కొనేది చూద్దాం. చూడండి, అన్నీ కూడా చాలా భారీ ఎత్తున వచ్చాయి. చాలా అంటే చాలా మేకలు గొర్రెలు అన్నీ కూడా ఉన్నాయి చూడండి. చూస్తారు కదా అన్న. ఎలాగన్నా మేకపోతులు? మేకపోతులు అంటాను.
దసరా అన్న బోల్డ్ రేట్లన్నా బాగా దసరా కదా, బోల్డ్ రేట్లు ఇస్తారన్న.
ఆహా, రేట్లా? రేట్లు తక్కువ అంటున్నారు అలాగ అడిగితే.
డబ్బులు పోతున్నాయి, కొన్నా సరే డబ్బులు పోతున్నాయి.
అందే తప్పదు కదా. అవునవును,
ఆ, డబ్బులు పోతున్నాయి అన్న.
దసరా కదండి, రేట్లు ఎక్కువ అవుతాయి అనమాట, అందుకనే రేట్లు ఎక్కువ ఉన్నాయి. అవునవును, దసరా సంతలు రేట్లు ఎక్కువ ఉన్నాయట.
రేట్లు ఎక్కువ అయిపోతున్నాయి.
అదిగో. అవునవును
మా మాసం కొట్టలు డబ్బులు కూడా పోతున్నాయి.
అవునవును. ఓకే ఓకే. చూడండి ఇక్కడ మీయేనా ఇవి మేకలు? ఆహా, అమ్మారా? అడిగారా?
అడుగుతున్నారు కానీ ఇంకా కాదు.
అడుగుతున్నారా? ఎంత అడిగారు మీరు? ఎంత అంటున్నారు?
బయలు అడుగుతున్నాము. వీడి కాడ కొనలేం బాబు.
అవునా?
అరకులో కొనుక్కొస్తాడు. అరవై మ్యాక్ గొర్రెకి వెయ్యి ఉండాలి ఆడికి. వెయ్యికి వెయ్యి ఉంటే కానీ తక్కువ, వెయ్యి తక్కువ, గొర్రె వెయ్యి తక్కువ.
ఏంటంట డబ్బులు
అన్న మన ఫాలోవరే, అన్న కోసం లైక్ చేసుకోండి. ఇదిగో అన్న ఆల్రెడీ అడ్వాన్స్ కొట్టేశాడు అనమాట. చూడండి,
ఎంత అయింది? ఇగోరా నువ్వు మొన్న చూడు అన్న పెట్టాడు ఇన్స్టాగ్రామ్. నవ్వుకోవాలరా మరి, ఇలాంటిది ఎప్పుడో వస్తుంది.
సంతలో మనకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారండి. చాలా మంది అడుగుతున్నారు అనమాట, మేము ఫాలోవర్స్ మమ్మల్ని చూపించారా అని అడుగుతున్నారు. అట్లా ఉంటుంది అనమాట మనతోని. ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి. చూడండి మేకలు ఎంత కొన్నారో చూద్దాం ఒకసారి.
ఐదు,
ఎలా ఎంత కొన్నారన్న మేకలు?
ఏడు, ఏడు,
వీడియో అయితే ఇంతేనండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని అయితే లైక్ చేసుకోండి. సంతకు వచ్చినప్పుడు కూడా చాలామంది ఫాలోవర్స్ అడుగుతున్నారు, బాగున్నాయి వీడియోస్ అనేసి. లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తే మీ అన్ని కూడా ఇలాంటి వీడియోస్ అనేసి చూపించే ప్రయత్నిస్తాను.